నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణం టీడీపీ పార్టీ తెలుగు యువత అధ్యక్షులు కేవీకే ప్రసాద్ ఆధ్వర్యంలో మొదటి ఎన్నికల బైక్ ప్రచార ర్యాలీ నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో సుమారు 500 బైకులతో పైగా పట్టణ యువత, కేఆర్కే యూత్ మరియు టీడీపీ పార్టీ అభిమానులు సుమారు 1000 మందికి పైగా పాల్గొన్నారు. ముఖ్యులైన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో పాటు గంగాప్రసాద్ తదితరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు మొదటి రోజు కావడంతో గ్రామశక్తి శ్రీ పోలేరమ్మ దేవత ఆశీస్సులను పొందారు నాయకులు. అనంతరం యువత ఆధ్వర్యంలో నాగేశ్వరి ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేసిన సభనందు పాల్గొన్న ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ, ఇప్పటి వరకు టీడీపీ పార్టీలో ఉండి వేరే పార్టీలో చేరుతున్న వారిపై విమర్శల వర్షం కురిపించారు. అంతేకాకుండా యువతను ఉద్దేశించి మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని బలపరిచి మరలా ఆంధ్రప్రదేశ్కు సీఎంను చేస్తే యువతకు మంచి భవిష్యత్తు ఉంటుందని అన్నారు.
జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్.
తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా. తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. తెలుగువాడి కంఠం శంఖంలా మోగించినది జెండా. తెలుగు పౌరుషం దేశానికి చూపించినది జెండా. జన్మభూమితో స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే స్వప్నం ఈ జెండా. చంద్రబాబు ఊపిరిలో రెపరెపలాడే ఈ జెండా. ముగిసే నాగలి చక్రం గుండెల్లో నిలిపినది జెండా. ప్రజలే ప్రాణం అంటూ పసుపై మెరిసే ఈ జెండా తెలుగుదేశం జెండా. పేదోళ్లకు అండదండా.
పేదరికం చీకటిని తరిమే వెలుగే ఈ జెండా, తెలుగు తెలివితేటలను విశ్వంలో వెదజల్లే జెండా. ఆడవాళ్లను మగవాళ్లతో దీటుగా నడిపించిన జెండా, విద్యార్థులకు అవకాశాలెన్నో కల్పించిన జెండా, రైతు పొలాల్లో పైరుకు ప్రాణం పోసింది జెండా, ప్రపంచ దృష్టిని ఆంధ్రప్రదేశ్కు మళ్లించిన జెండా, కోట్ల ప్రజల దీవెనలతో నిత్యం ఎగిరే ఈ జెండా, ఆశయాల ఊపిరితో నిరతం ఊరేగే జెండా, స్వర్గంలో ఉన్న ఎన్టీఆర్ ప్రాణం ఈ జెండా, చంద్రబాబును ముందుకు నడిపే తెలుగు తేజం ఈ జెండా, తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా, తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా, తెలుగుదేశం జెండా, పేదోళ్లకు అండదండా. ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. తెలుగుదేశ పతాకం మీ అందరి సహకారం.
తెలుగుదేశ సైకిల్ అరెరె సీమాంధ్ర సైకిల్, తెలుగుదేశ సైకిల్ అరెరె సీమాంధ్ర సైకిల్.
సీమాంధ్ర సర్కిల్లో సైకిల్ సైరన్ బెల్లు మోగిందంటే దత్తపుత్రుడికి నిద్ర పట్టదు, కిరికిరి పుత్రుడికి కిరాకు పుడతది. అసలు పుత్రులకు ఊపిరాడదు, అసలు పుత్రులకు కాంగ్రెస్ అసలు పుత్రులకు ఊపిరాడదు. ఎన్టీఆర్ సైకిల్, ఇది చంద్రబాబు సైకిల్. సీమాంధ్ర జిల్లాలో సైకిల్ సైరన్ బెల్లు మోగిందంటే తల్లి పార్టీకి గుబేళ్ళు గుబేళ్ళు, పిల్ల పార్టీకి దబేళ్ళు దబేళ్ళు, జాముల పార్టీకి దడేళ్ళు దడేళ్ళు. తెలుగుదేశ సైకిల్, ఇది సీమాంధ్ర సైకిల్. సీమాంధ్రలో తెలుగు సైకిల్ పసుపు జెండాతో బయలుదేరితే దశ పొలాలకు నీళ్ళొస్తాయి, కొత్త కొత్త కట్టడాలొస్తాయి, ఆడపడుచు ఆదరణ ఉంటుంది.
మరి గతంలో మనకి తెలిసి 40-50 సంవత్సరాల నుంచి ఈ వెంకటగిరికి ప్రాతినిధ్యం వహించినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి గతంలో ముఖ్యమంత్రులు గాను, మంత్రులు గాను, శాసనసభ్యులు గాను ఎంతో మంది పనిచేశారు. అయితే 2009లో మీరందరూ కూడా నన్ను ఆదరించి గెలిపించారు. ఆ రోజు మన ప్రభుత్వం రాలా. అయితే ఆ 5 సంవత్సరాలు కూడా మనం ఏమీ చేయలేకపోయాం. 2014లో మళ్ళా కూడా నా మీద నమ్మకం పెట్టుకొని నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈరోజు నేను ఒక మరి సేవకులాగా మీ అందరికి కూడా కార్యకర్తలాగా కూడా పనిచేశా. అయినా కూడా ఇంకా చాలా మిగిలిపోయి ఉన్నాయి. తమ్ముళ్ళందరికీ కూడా మరి ఉద్యోగ అవకాశాలు కానీ, ఇంకా వ్యాపారాలు కానీ, మరి అన్నీ కూడా ఏది ఎవరికి ఏదైతే అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా తీర్చాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టి ఈ రోజు మన ముఖ్యమంత్రి ఒకటే చెప్తున్నారు, తమ్ముళ్ళు మీ అందరూ కూడా ఈ పార్టీకి అండగా ఉండి ఎవరు ఎన్ని చేసినా మీరు ఈ పార్టీని గెలిపించండి, మీ అందరి బాగోగులు నేను చూసుకునే బాధ్యత నాది అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కాబట్టి దాని అందరూ కూడా మనం ఏకీభవించి మనందరూ కూడా పార్టీ కోసం మరి ఈరోజు పోరాడాల. మీరు చూస్తున్నారు కోడికత్తి పార్టీ మరి వాళ్ళే సింపతి కోసం కోడికత్తితో పొడుచుకొని సింపతి సంపాదించుకున్నాం అనుకున్నారు. మరి నిన్న మనం చూస్తే వాళ్ళ సొంత పిన్న తండ్రిని చంపేసి దాన్ని కూడా మన నెత్తి మీద కట్టాలంటున్నారు.
అయితే నేను ఇక్కడ వెంకటగిరిలో చేసినటువంటి తప్పులు, అవినీతిని మరి ప్రోత్సహించకుండా దాన్ని కట్టుదిట్టం చేసింది నా తప్ప, మరి ఈ టౌన్ని ఈ విధంగా అభివృద్ధి చేసింది నా తప్ప, మరి ఏది నా తప్పు? ఈ రోజు ఎంతో మంది వలసలు వెళ్ళి మరి నన్ను గెలవనీయకూడదని చెప్పి అడ్డుకుంటున్నారు. అభివృద్ధి చేసింది ఏదైనా తప్పుంటే నన్ను క్షమించమని చెప్పని కూడా అడుగుతా ఉన్నా. అంతేగాని నేను ఎక్కడ కూడా చిన్న తప్పు చేయలేదు, నేను ఎక్కడ కూడా నీళ్లు కూడా తాగలేదు. నేను సేవకుల్లాగా ఈ వెనకబడ్డ ప్రాంతాన్ని రక్షించుకోవాలి, కాపాడుకోవాలని చెప్పి ప్రతిరోజు కూడా ముఖ్యమంత్రి దగ్గర పోయినప్పుడంతా కూడా మరి కట్టలు కట్టలుగా లెటర్లు ఎత్తుకుపోయి ఎండార్ చేయించి ఈ రోజు పనిచేశానని అదేమన్నా తప్ప అని చెప్పి నేను ఈరోజు మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా. ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్లో మనం పోటీ చేస్తే నా మీద నమ్మకం పెట్టి చేయడం తప్ప, ఆ 21 మంది దగ్గర పని చేయించాలి నా బాధ్యత. ఎవరు తప్పు చేసినా ఖండించానే కానీ నేను ఎంకరేజ్ చేయలేదు. ఏమంటే చెడ్డ పేరు రాకూడదు, ప్రజలకు మంచి పని చేయాలి, మంచి పేరు తేవాలి, ప్రభుత్వానికి మంచి పేరు తేవాలి. ఇక్కడ ఏమైనా తప్పు జరిగితే పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, నాకు చెడ్డ పేరు వస్తుంది, ముఖ్యమంత్రికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి అన్ని రకాలుగా నేనే కాపలా ఉన్నా. ఇదేమైనా తప్ప అని చెప్పి అడుగుతున్నాను తమ్ముళ్ళు, మిమ్మల్ని మీరే సమాధానం చెప్పాలా? మీరే ప్రతి ఇంటికి తిరిగి రేపు కాలికి బలపం కట్టుకొని అభివృద్ధి కోసం పాటుపడదామా, అవినీతి కోసం పాటుపడదామా, మరి మీరే చేస్తారని చెప్పని కూడా మీకే వదిలేస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇది నా ఒక్కరి వల్ల కాదు, మీ అందరూ కూడా అరికడితేనే ఈ అవినీతిని ఎంత కూడా అంతం చేసేదానికి అవకాశం ఉంటుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. మీ అందరూ అవినీతిని అరికట్టేదానికి చైతన్యవంతులై ప్రతి ఇంటికి వెళ్ళి మనం ఎందుకు ఈ పార్టీకి ఓటేయాలి, ఎందుకు వేయాలని చెప్పి మీరందరూ చెప్పాలి. అభివృద్ధి కోసం వెయ్యాలా, మరి అన్యాయం కోసం వెయ్యాలా, ఈ రెండు మీరు తేల్చుకోవాలని చెప్పని కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇదేదో నా స్వార్థం కోసం కాదు, నా కోసం కాదు, నా కుటుంబం కోసం కాదు. కాబట్టి మీ అందరూ కూడా ఇది గట్టిగా నిలదీయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ, అయితే మీతో ఉండాలని చెప్పని నాకు ఉంది, కానీ ఇంకొక ప్రోగ్రాం పెట్టుకున్నాం, టైం అవుతుంది. కానీ తమ్ముళ్ళు నేను ఈరోజు బయలుదేరాలా, మళ్ళా మనందరం కలుస్తాం, మళ్ళా చర్చించుకుంటాం, ఏం చేస్తామో మీ అందరి దగ్గర సలహా తీసుకుని నేను పనిచేస్తా. కానీ నా ఒక్కడిగా నేను నిర్ణయం తీసుకొని కూడా పని చేయనని చెప్పని కూడా మీ అందరిలో నేను ఒకరిని తప్ప నేను ఒకరిని కాదు, మీ అందరూ ఒకటైతే నేను నీకు వస్తాను ఉంటా. కాబట్టి మీరే నిర్ణయించుకోండి, మీరే చెప్పాలని చెప్పాలని తెలియజేస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్క సోదరుడికి పాదాభివందనం చేస్తూ మీ అందరూ దయచేసి మీరు నమ్మండి, తప్పుని ఖండించండి. కాబట్టి రేపు మనం గెలిపించుకుంటేనే ఈ అమెరికాని ఇంకా అభివృద్ధి చేసుకుంటాం, అవినీతిని జరగకుండా అరికడతామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కొంతమందికి భయానికి భయపడి కొంతమంది పార్టీలు మారుతున్నారు, కొంతమంది ప్యాకేజీకి పాల్పడి కొంతమంది మారుతా ఉన్నారు. ఇవన్నీ అరికట్టాలంటే మీ చేతుల్లో ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలుగుదేశం.
ఇటువంటి సన్నివేశం అన్ని పార్టీలకి రాదు. ఈ రోజు తెలుగుదేశంలో ఎమ్మెల్యే గారు చాలా ఆవేశంగా మాట్లాడారు. ఎందుకంటే ఆ ఆవేశానికి ఒక అర్థం ఉంది. ఈ గత 4.5 సంవత్సరంగా అహర్నిశలు కృషి చేసి చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకొని, మంత్రి నారాయణ గారి కాళ్ళు పట్టుకొని అనేక రకాలైన వెంకటగిరి వెనుకబడిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన ఎంతో కష్టపడి పనిచేశారు. ఆ పనిచేసిన విషయం మనకు కళ్ళ ఎదుటనే రైల్వే స్టేషన్ నుంచి 4-వే రోడ్డు మనం పోతుంటే ఈరోజు పెద్ద సిటీ కార్పొరేషన్ లాగా ఏర్పడే విధంగా సెంట్రల్ లైటింగ్స్ తో మన కళ్ళకు కనపడుతూనే ఉంది. ఈ రోజు వెంకటగిరి మున్సిపాలిటీలో ఏ వీధిలో అయినా చూస్తే రోడ్డు వేయాలంటే సందు లేదు, రోడ్డు వేసేదానికి స్థలం లేదు. అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం, మన కురుగొండ్ల రామకృష్ణ గారి గొప్పతనం అని చెప్పుకోక తప్పదు. నాకు నేను కాంగ్రెస్ పార్టీలో జనార్దనుడి అనుచరుడుగా కాలేజీ రాజకీయాల దశ నుంచి నేను పనిచేస్తున్నాను. కానీ ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో మన రాష్ట్రాన్ని బాగా గమనించండి మిత్రులారా. ఓటు హక్కు మీ చేతుల్లో ఉంది, దేశ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, రాష్ట్ర భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, వెంకటగిరి భవిష్యత్తు కూడా మీ చేతుల్లోనే ఉంది. దానికి కారణం ఈ రోజు మీరు ఆలోచించండి. ఈ రోజు కేసీఆర్ గారు చేస్తున్నటువంటి ఘోరమైనటువంటి విషయాలు మీరు గ్రహించాలి. కేసీఆర్ గారు డెవలప్ చేశారు, తెలంగాణలో ఆయన గెలిపించారు, దానికి మనం ఏం ఆడలేదు. ఆంధ్ర రాష్ట్రం నాశనం అయిపోవడానికి, ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేయాలనే దానికి జగన్ని పావుగా వాడుకుంటున్న మహోన్నతమైన వ్యక్తి కేసీఆర్. ఈ విషయాన్ని యువత గమనించాలి. ఈ రోజు కూడా నాగార్జున సాగర్ నీటి సమస్య ఉంది. తెలంగాణకి ఆంధ్రాకి పంచుకోవాల్సిన ఆస్తుల సమస్యలు ఉన్నాయి. మనకు అనేక నిరుద్యోగ సమస్య ఉంది. వీటిలన్నిటినీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే తప్ప ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడే శక్తి ఎవరికీ
తెలుపుకుంటూ మనల్ని నమ్మి వెంకటగిరి ప్రజల్ని మనకు మూడోసారి అభ్యర్థిగా కురుగొండ్ల రామకృష్ణ గారిని ప్రకటించడం, అందులో భాగంగానే ఈరోజు యువతలో స్ఫూర్తి నింపాలనే కార్యక్రమంలో యువత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం పెట్టి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నుంచి వలసల్ని అరికట్టడం ద్వారా ఈ కార్యక్రమం ఇక్కడి నుంచే నాగేశ్వర కళ్యాణ మండపం కాడి నుంచే శ్రీకారం చుట్టడం జరిగింది. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి నాయకులు తప్పు చేస్తున్నా వెళ్ళిపోయారే కానీ కార్యకర్తలు, యువకులు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి విజయానికి తోడ్పాటు అందించారు. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కూడా సైనికుడి మాదిరిగా ఈ 28 రోజులు పనిచేసి ప్రతి ఓటును కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు వేయించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తూ.
Audio Jungle.